మెర్సిడీస్ బెంజ్ విలాసవంతమైన కార్ల పేరు చెప్పగానే ముందుగా గుర్తుకు వచ్చే పేరు. హోదాకు రాజసానికి చిహ్నంగా ఉండే బెంజ్ కార్ను సొంతం చేసుకోవాలని చాలా మందికి ఉంటుంది. ఆ కార్లలో ఉండే విశిష్టతలు, అందులో ప్రయాణం చేయాలని చాలా మందికి ఉంటుంది. అలాంటి వారందరికీ లగ్జరీ డ్రైవ్ పేరుతో అవకాశం కల్పిస్తోంది మెర్సిడీస్ బెంజ్.
విలాసవంతమైన కార్ల తయారీ సంస్థ మెర్సిడెస్ బెంజ్ కారు వినియోగదారులకు మంచి అవకాశాన్ని కల్పిస్తోంది. బెంజ్ కారుపై పూర్తిగా అవగాహన కల్పించడం, అందులో ప్రయాణించే అనుభూతి కల్పించడానికి విశాఖ తీరంలోని మంగమారిపేట వద్ద లక్సీ డ్రైవ్ కార్యక్రమాన్ని శనివారం నుంచి మూడు రోజుల పాటు నిర్వహిస్తోంది. ప్రత్యేక హాల్ను ఏర్పాటు చేసి బెంజ్ ఉత్పత్తులన్నింటినీ ప్రదర్శిస్తోంది. కారు గురించి తెలుసుకునేందుకు వచ్చే వినియోగదారులకు మంచి ఆతిథ్యం ఇస్తున్నారు. బెంజ్ తయారు చేస్తున్న మధ్య శ్రేణి విలాసవంతమైన స్పోర్ట్స్ కార్లను ప్రదర్శించారు. ఇదే హాల్లో ప్రముఖ నటుడు షారుఖ్ ఖాన్ సతీమణి గౌరీ ఖాన్ డిజైన్ చేసిన గృహోపకరణాలను ప్రదర్శించారు. కేవలం కార్ల ప్రదర్శన మాత్రమే కాదు, వాటిని నడిపే అవకాశాన్ని, ప్రయాణించే సౌలభ్యాన్ని బెంజ్ కల్పించింది. సుశిక్షితులైన చోదకులు కార్లతో అద్భుత విన్యాసాలు చేశారు. ఎగుడు దిగుడుగా ఉండే కొండల మీద, అడ్డదిడ్డంగా ఉన్న ట్రాఫిక్లో బెంజ్ వాహనాలు ఎలా దూసుకెళ్తాయో చూపించారు. అత్యంత ఆకర్షణీయంగా ఉన్న స్పోర్ట్స్ వాహనాలను ప్రదర్శించారు.
But in this car, there are sensors in each wheel which senses the wheel spin and locks it with the brakes. And that's how the power is transferred to the other wheels. So we call it E T S system. This car does hundred percent of the hill climb. We have a feature which is called D S R, downhill speed regulator. For example, I am selecting four, four kilometers per hour. Now I am going to release the brake and car will roll down on its own, maintaining the speed we have selected here.
రెండు మూడేళ్లుగా విక్రయాలు బాగా పెరిగాయని ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో బెంజ్ కార్లను విక్రయిస్తున్న మహావీర్ సంస్థ చెబుతోంది.
The new generation cars are the big ones for us. Uh, last year, the new generation cars actually were almost fifty percent of the growth in the state of Andhra Pradesh. And uh, this uh, year also we are expecting that our growth is going to come predominantly because of the new generation cars and our S U Vs. The uh, capital coming up in Vijayawada, I'm sure we are going to have a lot of uh, investments which are going to come in from outside, and because of the infrastructure growth, obviously we will have a, a huge uh, potential over here.
Benz సంస్థ కల్పించిన ఈ అవకాశాన్ని వినియోగించుకునేందుకు జనం పెద్ద సంఖ్యలో మంగమారిపేట రేసింగ్ ట్రాక్ వద్దకు తరలివస్తున్నారు.